రాజు గారు, మొన్న రెండు సినిమాలు పెద్ద సినిమాలు ఒకేసారి two days three days gap. ఒక సినిమా ఇంకో సినిమాకి రిజల్ట్స్ అసలు విమర్శకాంతంగా ఉంటుంది. మీరు ఆ దాని నుంచి బయటపడ్డారా సార్? బ్యాలెన్స్ అయ్యారా? What
అంటే నేను ఒక ఇక్కడ సినిమా ఫీల్డ్లోకి వచ్చిన రోజు నేను వన్ ఇయర్ బ్యాలెన్స్ షీట్ చూసుకుంటాను. డిస్ట్రిబ్యూషన్లో కానీ నేను ప్రొడ్యూసర్ సినిమాలు తీసుకుంటాను. జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేసాము, మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉందని. ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమాకి పని చేయలేను. డిస్ట్రిబ్యూషన్లో అన్ని సినిమాలు కొంటాం, ఒక ఒక ఫ్లాప్ పడిపోతుంది, చాలా డబ్బు పోతుంది. డబ్బు పోతే నెక్స్ట్ డే ఫ్రైడే అయిన తర్వాత సాటర్డే నాకు ఎనర్జీ కావాలంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఉన్న సినిమాలు, బ్యాలెన్స్ ఉన్న సినిమాల మీద ఫోకస్ చేస్తాను. కాబట్టి దాంట్లోకి వెళ్ళి ఒక సక్సెస్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ షీట్ చెక్ చేయాలి. నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నప్పుడు ఒకటే సినిమా చేసామనుకో, మీరు మీరు అడిగినట్టు నాకు రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్యాలెన్స్ షీట్ చూసినప్పుడు ఆ ఇయర్ టోటల్ ఎన్ని సినిమాలు చేసాము, ఎంత నష్టమా లాభమా అక్కడే డిసైడ్.
no shock, no shock.
No shock ఉంటే నేను సాటర్డే మీ ముందుకు రాలేను కదా.
Yellamma
rowdy Janardhana, Yellamma రెండు రెడీ అయిపోయి రెండు ఆల్మోస్ట్ ఏప్రిల్ మేలో టేక్ ఆఫ్ అవుతుంది. విజయ్ గారు చెప్పలేదు ఇంతకుముందు. Okay, Rowdy Janardhana Vijay Deverakonda cinema title, Yellamma Nithiin title.
Only Hyderabad లోనేనా అండి?
No no everywhere, world wide, world wide, world wide. యుఎస్లో యుఎస్లో ఆల్సో బుకింగ్.
నేనంటే పది థియేటర్లు అయ్యాయి అంటున్నారు కదా, ఇక్కడ మాత్రమే హౌస్ఫుల్ అయ్యాయి ఇంకా?
ఇక్కడ ఇక్కడ ఐదు రోజుల ముందు హౌస్ఫుల్ అయ్యాయి. సో ఇప్పుడు మా ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా టూ డేస్ ఉన్నాయి కదా, ఇప్పటికి బయట సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయి, రన్నింగ్లో ఫుల్ అయిపోతాను.
మొన్న సంక్రాంతికి వస్తున్న సినిమాకి క్లోజ్ అయిపోయిన థియేటర్ కూడా ఓపెన్ అయ్యే సినిమా గురించి విన్నా.
అయ్యాయి.
అయ్యే మరి ఆ థియేటర్ చెప్తారు.
అంటే అది మళ్ళీ నా ఏరియా కాదండి, అది కింది వరకు ఎవరు వాళ్ళు, అది డిస్ట్రిబ్యూటర్ చూస్తారు ఎక్కడ వేస్తున్నారంటే మాకు information. Okay, thank you. Media మిత్రులు కలవడం హ్యాపీగా ఉంది. సో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు re release on this Friday. అంటే ఈ రీ రిలీజ్ అనేది నాకు ఒక చేసినప్పుడు అలా ఒకటి గుర్తుకొస్తుంది. నైంటీ ఎయిట్లో మేము తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు అప్పుడు అది మాకు ఫైవ్ ఇయర్స్ రైట్స్ ఉండేది. సో ఎప్పుడు డబ్బులు తక్కువ ఉంటే అప్పుడు దాన్ని రీ రిలీజ్ పెడితే ఆ సినిమా ద్వారా మనీ వచ్చేది అన్నట్టు. అలా ఒకసారి అమృత సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్లో ఉంటే మళ్ళీ రీ రిలీజ్, అది ఫోర్త్ టైం. అప్పుడు కూడా ఆ రోజుల్లో అది ten to twelve lakhs share collect చేసింది. అంటే అప్పటి రోజులన్నీ మిరాకిల్ డేస్. అలాంటివి ఎప్పుడు కూడా ఆడియన్స్ వల్ల రీ రిలీజ్ పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా థియేటర్కి వస్తున్నారంటే, ఇప్పుడు హైదరాబాద్లో పది థియేటర్లు వేస్తే ఆల్మోస్ట్ పది థియేటర్లు ఫుల్ అయిపోయాయి. సో అంటే మేము నిర్మాతలుగా ఆలోచించుకోవాల్సింది జనాలు థియేటర్కి రావట్లేదు అనేది ఒక స్టేట్మెంట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ఓటీటీలో ఉంది అని. ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఓటీటీలో ఉంది, ఆల్రెడీ చూసేశారు. అయినా ప్రేక్షకులు రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే మహేష్ బాబు గారి అభిమానులు కావచ్చు, వెంకటేష్ గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ కంటే హ్యాపీనెస్తో పాటు నాకు ఐడియాలజీ, ఓహో అంటే మనం మంచి సినిమాలు తీయటానికే ఫైట్ చేయాలి, ప్రేక్షకులు థియేటర్కి వస్తారని రీ రిలీజులు కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇది మీతో షేర్ చేసుకుందాము అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం. అలాగే ఆంధ్రాలో ఎవ్రీవేర్ వేసిన దగ్గర day one sixty percent seventy percent advance బుకింగ్లో ఉన్నాయి. మోస్ట్లీ ఫ్రైడే కల్లా అవి రన్నింగ్ ఫుల్స్ అయిపోతాయి. సో అలాగే Sudarshan thirty five mm second day కూడా ఎయిత్ రోజు కూడా నాలుగు షోలు ఫుల్ అయ్యాయి. అంటే చాలా ఒక మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తుంటే ఒక ఉండే హ్యాపీనెస్ కనిపిస్తుంది మాకు ఈ సినిమా ద్వారా. So I'm also watching on seventh morning eight o'clock show. మళ్ళీ పద పన్నెండేళ్ల తర్వాత థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. So I'm going to Sudarshan thirty five mm eight o'clock show. And media వాళ్ళు మీరు కూడా వెళ్ళి పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరు బ్రదర్స్ వస్తున్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
పన్నెండేళ్ల క్రితం మీరు ఈ కాంబినేషన్ సెట్ చేయడానికి ఎలాంటి కష్టపడ్డారు?
సో అప్పుడే చాలా ప్రెస్ మీట్లలో చెప్పామంటే మల్టీ స్టార్ చేయడము అనేది ఎప్పుడో మన telugu cinema ఇండస్ట్రీలో అందరు స్టార్ హీరోస్, రామారావు గారి దగ్గర నుంచి ఆ చిరంజీవి గారి వరకు అందరూ హీరోలు మల్టీ స్టార్ సినిమాలు చేశారు. తర్వాత మారుతూ వచ్చింది. సడన్గా ఎందుకో శ్రీకాంత్ ఐడియా చెప్పినప్పుడు సో ఎలా చేద్దాం ఏంటి అని ఫస్ట్ మహేష్ వెంకటేష్ గారిని తర్వాత మహేష్ గారిని అప్రోచ్ అవుతే ఇద్దరు ఈజీగానే ఓకే అన్నారు, పెద్ద కష్టపడలేదు, వాళ్ళు కథ వినేసి ఓకే అన్నారు. సో దాన్ని ప్రాపర్గా స్క్రీన్ మీదకి తీసుకురావడానికి కొంచెం మాకు టైం పట్టింది. అంటే అవుట్పుట్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ అప్పుడు వన్ ఇయర్ షూట్ చేశాం. జనవరి ట్వంటీ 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 ట్వెల్వ్ జనవరిలో మొదలు పెడితే ట్వంటీ థర్టీన్ సంక్రాంతికి రిలీజ్ చేసాం. అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ జర్నీ అది షూటింగ్ ప్రాసెస్. ఇద్దరు కాబట్టి అన్ని బ్యాలెన్స్ చేయాలి, అన్ని చూడాలి, ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ వర్క్ అవ్వాలి. కాబట్టి ఈరోజు ఇవాళ రీ రిలీజ్ కూడా అంత వాల్యూ.
అయితే ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇద్దరిని బ్రదర్స్ గా పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు?
సీక్వెల్ కి ట్రై చేస్తారు.
అట్లా అట్లా ఇప్పుడు ఒక కథ అనుకున్నప్పుడు ఎవరు కరెక్ట్గా ఉంటారని అప్రోచ్ అవుతాము. వాళ్ళిద్దరు అప్రో అప్రోచ్ అవ్వగానే ఇద్దరికి ఆ రోజుల్లో
అంటే కాంట్రవర్సీ ఏమి ఉండదని పెట్టారంటారా?
అట్లని కాదు, అంటే వెంకటేష్ గారికి సురేష్ బాబు బ్రదర్, మహేష్ బాబు గారికి రమేష్ బాబు గారు బ్రదర్. సో ఈ కథలో ఉన్నప్పుడు వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అట్లాగే వాళ్ళిద్దరు ఈ సినిమా చేసేటప్పుడు చాలా టైం స్పెండ్ చేశారు. వెంకటేష్ గారు మహేష్ బాబు గారు డిన్నర్లో కలవడము, ఎలా జర్నీ చేద్దాము, స్క్రీన్ మీద ఎలా ఉండాలి, చాలా హోంవర్క్ చేసుకున్నారు వాళ్ళు. అందుకే అంత దగ్గరగా కనిపిస్తుంది, ఒక న్యాచురల్ ఫిలిం లాగా కనిపిస్తుంది.
సీక్వెల్ ట్రై చేయలేదు. అంటే చూస్తే మంచి క్లాసికల్ మూవీ కదా, సో ఫ్యామిలీ అందరూ వచ్చేది.
ఇప్పుడు నువ్వు సినిమా చూసావు, మళ్ళీ సెవెంత్ రోజు చూడు, దాంట్లోకి ఏదైనా ఐడియా దొరికితే వచ్చి చెప్పు, ఊరికే కథ చెప్తా కథ చెప్తా అంటే కూడా ఆఫర్ ఇస్తున్నారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఎలా చెయ్యొచ్చు సీక్వెల్ తీసుకొనిరా, నేను రెడీ.
తెలంగాణ క్యారెక్టర్ అన్ని లైన్లో ఉన్నాయి. తెలంగాణ క్యారెక్టర్ అన్ని లైన్లో
అందరి క్యారెక్టర్లలో ఉంటాయి, దొరుకుతుంది.
చాలా
దొరికిందనుకో తప్పే లేదు, ఏమో టర్నింగ్ పాయింట్ అదేనేమో, అందుకే రీ రిలీజ్ అవుతుందేమో. ట్రై.
చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మల్టీ స్టార్ తీశారు. కానీ అప్పట్లో వచ్చిన టాక్ అవన్నీ అయితే మంచి పేరు వచ్చింది, మంచి సినిమా తీశారని వచ్చింది. కమర్షియల్గా అప్పుడు అంత పే చేయలేదు మీకు అనేది ఒక టాక్. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవచ్చు, ఏం కాదు.
ఇప్పుడు కాదు కాదు, మీరు ఎట్లుంటుందంటే మీ మీడియా వాళ్ళది, మాకు డబ్బులు మిగిలిన సినిమాలేమో ఇలా మాట్లాడతారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు ప్రొడ్యూసర్గా నాకు డబ్బు మిగిలింది, సినిమాకు ఉన్న ప్రతి డిస్ట్రిబ్యూటర్కు డబ్బు మిగిలింది.
అంటే అప్పట్లో ఉన్న టాక్ మంచి పేరు వచ్చింది, పెద్ద హీరోలు పెట్టి సినిమా తీశారు, అంత బాగుంది, కానీ కమర్షియల్గా అంత టేక్ కాలేదు అనేది ఉన్నది కదా.
మళ్ళీ అదే చెప్తున్నా లక్ష్మీనారాయణ, పన్నెండేళ్ల తర్వాత నేను మాట్లాడుతున్నా. డే వన్ మీలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు అంటే నేను అందరినీ కలపట్లేదు, అద్భుతంగా ఉంది అని మార్నింగ్ షో అయిపోయాని చెప్పిన మీడియా వాళ్ళు ఉన్నారు. అబ్బా ఇద్దరు హీరోలు పెట్టుకొని ఏంటండి ఇలా తీశారు, ఇంకా మేము ఏమిదో ఎక్స్పెక్ట్ చేసాము. అది మీరు ఎక్స్పెక్ట్ చేశారు, మా తప్పెందుకు? మీ మీ
నిజమా
సార్
ఊహ.
కాదా అని అడుగుతున్నా.
ఇప్పుడు థియేటర్స్ అన్ని ఫుల్ అయ్యాయంటున్నారు, మళ్ళీ ఏమైనా పెంచే అవకాశం ఉందా సార్?
కాదు రాజుగారు,
అవి ఒక్కొక్క థియేటర్ ఫుల్ అవుతున్న కొద్దీ పెంచుతున్నారు. వాళ్ళ వెడ్నెస్డే కదా, ఫుల్ అయినా కొద్దీ మెల్లిగా మెల్లిగా టెన్ టెన్ స్క్రీన్స్కి వచ్చినాయి, అన్ని ఫుల్ అయ్యాయి.
అంటే ఇదంతా జనరల్ ఆడియన్స్ రెస్పాన్స్ అంటారా, ఓన్లీ ఫ్యాన్స్ అయినా వెంకటేష్ మహేష్ బాబు అంటే
అంటే ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా టికెట్స్ అడుగుతున్నారు. సో ఫ్యామిలీ ఆడియన్స్ అడుగుతున్నారంటే వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇంట్లో టీవీలో పెట్టుకోవచ్చు కదా, కానీ బిగ్ స్క్రీన్లో చూసే మ్యాజిక్, ఆడియన్స్తో పాటు ఫుల్ క్రౌడ్లో చూసే మ్యాజిక్ టీవీలలో మనం దీంట్లో చూస్తే రాదు.
ఆ టైంలో మిగిలిపోయిన ఎక్స్ట్రా ఫుటేజ్ కానీ ఏమైనా యాడ్ చేసి
చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏమీ యాడ్ చేయట్లేదు.
అంటే ఒక
ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మోస్ట్ అవైటెడ్గా ఈ సినిమా రీ రిలీజ్ కోసం థియేటర్స్ కూడా అలాగే ఫుల్ అయిపోయింది. ఫ్యాన్స్ నుంచి ఒక డిమాండ్ ఏంటంటే టైటిల్ కార్డ్ చేసేప్పుడు సపరేట్ టైటిల్ కార్డ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ కొత్త కాంట్రవర్షియల్స్ మనకు అక్కర్లేదు, అప్పుడు ఏది ఉంది అదే రిలీజ్ అవుతుంది.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇలాంటి సినిమా అంటే మీ బ్యానర్లో అలాంటి ప్రయత్నం చేయకుండా చేస్తారు? పాసిబిలిటీ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నాకు నాకు ఛాలెంజ్ ఉంటేనే కిక్, ఛాలెంజ్ లేకుండా లైఫ్లో కిక్ ఏముంటుంది?
సార్, అయితే ఇందా మాట్లాడుతూ తొలి ప్రేమ సినిమా గురించి డబ్బులు అవసరమైనప్పుడల్లా రిలీజ్ అన్నారు కదా సార్. ఇప్పుడు ఈ సినిమా విషయంలో ఎందుకు రిలీజ్ చేస్తున్నారు సార్? అయితే మొన్న ఎఫెక్ట్ అనుకోవచ్చు
జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్. కాదు కాదు, ఏంది ఎఫెక్ట్ మాకేమి?
డబ్బులు అవసరమైందా?
పక్కన మూడు వందల కోట్ల సినిమా వచ్చింది కదా, మర్చిపోయావా ఏంటి? అప్పుడే సంక్రాంతి సంక్రాంతితోనే లేదు, ఎంజాయ్మెంట్ ఏంటంటే ఒక హ్యాపీనెస్.
అంటే ఆ నష్టం ఇంకో ఇంకో నష్టం.
దీని ద్వారా ఎంత డబ్బు వస్తుంది ఏంటని మనీ కాదు. ఆ రోజుల్లో మనీ, ఎందుకంటే అప్పుడు ఆడియన్స్కి చూడటానికి కూడా సినిమా లేదు, ఎప్పుడైనా టీవీలో వస్తే చూడాలి. అప్పుడు ఇంత పైరసీ లేదు. ఇప్పుడు పైరసీ ఉంది, ఓటీటీలో ఉంది, టీవీలో ఉంది, ఇవన్నీ దాటి కూడా థియేటర్కి వస్తున్నారంటే ఫర్ ఓన్లీ ఎంజాయ్మెంట్. మన బొమ్మరిల్లు రిలీజ్ అయ్యేప్పుడు నేను వెళ్ళా థియేటర్కి, ఫస్ట్ టైం చూసాను నేను రీ రిలీజ్. అంటే విజిల్స్ కొడుతున్నారు, పాట వస్తే లేచి డ్యాన్స్ చేస్తున్నారు, అంటే అలా మూడు గంటలు ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయి థియేటర్కి వస్తున్నారు రీ రిలీజ్ అంటే. మొన్న బాంబే వెళ్తే కూడా హిందీ సినిమా ఒకటి forty five crores gross collect చేసింది మన రీ రిలీజ్లో. అంటే ఇదొక ట్రెండ్ స్టార్ట్ అయింది. మీరు సినిమా
రిలీజ్ రిలీజ్ ట్రెండ్ వల్ల ఆ వారం రిలీజ్ అయ్యే కొత్త సినిమాలకు ఇబ్బందికరంగా అనిపించింది.
పైగా మేము సార్ అది అంటే దానికి కంటిన్యూ సార్
వాళ్ళ డిస్ట్రిబ్యూటర్ గా, ప్రొడ్యూసర్ గా, అంటే ఆ వారం కొన్ని చిన్న సినిమాలు రావచ్చు, వాళ్ళకి ఇలాంటి సినిమాలు రిలీజ్ చేయడం వల్ల కొంచెం
సార్ అయితే దానికి కంటిన్యూ క్వశ్చన్ రిలీజ్ డే కూడా కదా సార్.
అట్లా కాదమ్మా, ప్రే ప్రేక్ష ప్రేక్షకులు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మహిళల సినిమాలో రెండు వస్తున్నాయి, మీరు దానికి తొక్కేస్తున్నారు అనుకోవచ్చు.
నీకు కావాల్సింది అదిగా హెడ్లైన్. ఇప్పుడు ప్రేక్షకులు కోరుకుంటేనే కదా పది థియేటర్లు ఫుల్ అయ్యాయి. ఎందుకు ఫుల్ అయ్యాయి? అడ్వాన్స్ బుకింగ్గా ఈరోజు పది థియేటర్లు ఫుల్ అయ్యాయంటే ఎందుకు? ప్రేక్షకులు కోరుకునేది మనం ఇవ్వాలి, కానీ ప్రేక్షకులు కోరుకుంది మనం ఎంత పెద్ద సినిమా ఇచ్చినా వాళ్ళకి నచ్చలేదనుకో బాయ్ బాయ్ చెప్తున్నారు మార్నింగ్ షోకే. దానికి తోడు మీ సోషల్ మీడియా ట్రోలింగు మామూలుగా ఉందా, నాశనం చేసే వరకు వదిలిపెట్టట్లేదు.
వ్యవస్థ క్రియేట్ అయ్యింది.
సో వ్యవస్థ అలా ఉంది, మనం ఎవరిని అనలేము. సో ప్రేక్షకులు రెడీగా ఉన్నప్పుడు మనం ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తామంటే మీరు ఎంజాయ్ చేయొద్దు, మీరు ఈ సినిమా చూడండి అంటే చూస్తారా? ఖాళీగా ఇంట్లో కూర్చుంటారు, చూడు
అంటే ఇప్పుడు ఈ సినిమా రాకపోతే ఆ సినిమాకి వెళ్తారు.
వెళ్ళరు వెళ్ళరు. వాళ్ళు అంత క్లారిటీగా ఉన్నారు ఆడియన్స్. ఇవాళ స్టార్ సినిమాకి అనుకున్న రేంజ్లో ఓపెనింగ్ రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు?
వాళ్ళు డిసైడ్ అయ్యారు.
ట్రైలరు, టీజరు, ట్రైలర్ చూసి రిలీజ్ అయ్యింది.
ఎలా డిసైడ్ అవుతున్నారు? టీజరు ట్రైలర్తో నాకు ఫిక్స్, అరే దీనికి వెళ్దాం. మీకు అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈరోజు సినిమా ఆన్లైన్ ఓపెన్ చేయగానే డిసైడ్ అయిపోతుంది ఏ రేంజ్లో బుకింగ్ ఉందంటే ఆ సినిమా హైప్ ఉందా లేదా ఇక్కడే తెలిసిపోతుంది. మా డిస్ట్రిబ్యూటర్లో కూడా అందుకే హైప్ లేదనుకో సార్ పది లక్షల షార్టు ఇరవై లక్షల షార్టు తెలిసిపోతుంది. మాకు సినిమా రిలీజ్ అయ్యి రిజల్ట్ అక్కర్లా, ఆన్లైన్ ఓపెన్ చేయగానే మన సినిమా రేంజ్ ఏంటి అనేది ఇక్కడే ఫిక్స్ నాలుగు రోజుల ముందే. అంత అడ్వాన్స్గా ఉంది ఆడియన్స్. మీరు నెగిటివ్ ఆలోచించాల్సిన అవసరం లేదు, బీ పాజిటివ్. దానికి ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లని, హీరోల్ని ప్రిపేర్ చేయండి.
మన సినిమా ఇక్కడే డిసైడ్ అవుతుంది, దానికోసం మేము ఫైట్ చేయాలి. నెగిటివ్ దాంట్లో జర్నీ చేయాల్సిన అవసరం లేదు. మంచి దానికోసం ఫైట్ చేస్తే మంచి కాంటెంట్ వస్తుంది. నాకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్లో నేను ఇన్స్పైర్ అవుతున్నాను. అరే ఆడియన్స్ రావట్లేదని నేను భయపడాల్సిన అవసరం లేదు. మొన్నే సంక్రాంతికి వస్తున్నాము, సెన్సేషనల్ హిట్ అయింది. థియేటర్లో హిట్ అయిన తర్వాత కూడా జీ ఫైవ్ వాళ్ళు వాళ్ళు ట్వెల్వ్ అవర్స్కే ఇంత అయిందని వాళ్ళు కేకులు తీసుకొచ్చి స్వీట్లు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. This content.
ఇంకా థియేటర్
సో ఇలా జనాలు మనకు ఎనర్జీని ఇచ్చినప్పుడు ఎనర్జీని మనం పాజిటివ్ సైడ్ మర్చుకొని ఎస్ వాళ్ళకి రీచ్ అయ్యే సినిమాలు తీయడానికి ప్రయత్నం చేయాలి.
బాలీవుడ్ ఏదో రీమేక్ చేస్తున్నారు.
చెప్తా, ఫైనల్ అయ్యాక చెప్తా. ఫైనల్ కాకుండా ముందు అన్ని రూమర్స్.
రీ రిలీజ్ పైన రీ రిలీజ్ పైన హీరో రెస్పాన్స్ చేస్తారు వాళ్ళు ఒకసారి రిలీజ్ అవుతున్నట్టు రెస్పాన్స్.
అంటే ఇవన్నీ మాకు ఎంజాయ్మెంట్ మూమెంట్, రెస్పాండ్ ఏముంటుంది దీంట్లో. నేను ఏంటంటే పది థియేటర్లు ఫుల్ అయినా హ్యాపీనెస్లో మిమ్మల్ని పిలిచా. మామూలుగా రీ రిలీజ్కి ప్రెస్ మీట్లే అవసరం లేదు కదా. సో ఒక హ్యాపీనెస్ అనిపించింది, అరే ఇన్ని థియేటర్లు ఫుల్ ఏంటి, ఓవర్సీస్లో ఓపెన్ చేస్తే ఓవర్సీస్లో కూడా forty percent fifty percent booking చేస్తున్నారు. ఓవర్సీస్లో అయితే డాలర్లు అయినా వాళ్ళు కూడా రెడీ ఉన్నారు అక్కడ చూడటానికి
మీరు మార్నింగ్ ఎయిట్కి సినిమా చూస్తున్నారని చెప్పారు. ప్రెస్ మీట్లో అంజలి గారు కూడా ఈ సినిమా చూడలేదని చెప్పారు. ఫ్యామిలీ
వస్తారు. ఇక ఇంటర్ ఇప్పుడు ఫోన్లు చేసి పిలవాల్సిన అవసరం లేదు. మాకు హ్యాపీనెస్ కావాలనుకుంటే థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తాం.
మాక్సిమం రీ రిలీజ్ లో హీరోస్ వాళ్ళ బర్త్డేస్ లో ఏదైనా అకేషన్స్ లో రిలీజ్ చేస్తారు. అలా కాకుండా ఈ డేట్ లో రిలీజ్ చేయడానికి మెయిన్ పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందంటారా?
అట్లా ఏం లేదు. సో అనుకున్నారు మార్చి సెవెంత్ డేట్ చేద్దామని లాస్ట్ మంత్ అనుకొని టీం అంతా ప్రిపేర్ చేసి పెట్టేశారు.
డిస్ట్రిబ్యూటర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ ఈ మూవీ రిలీజ్?
చేయలేదు సార్.
రావట్లేదు అని అంటున్నారు.
వచ్చేలాగా ఉంటుంది ప్రేమ్ కరెక్ట్.
లేదు,
మంచి అదే కాదు, మంచిగా పాపులర్ అవుతురా ఏదైతే ఏముంది కానీ.
మీరేం చేశారు? టికెట్ ఏదో కాదు కాదు, ఏదో లింక్.